అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 11వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మొదట వెంకట్రావుకు అర్థం కాల. అంత సేపటికి జానకి తనకు తానుగా మాట్లాడినందుకు కొంచెం ఆశ్చర్యపడ్డాడు. ఎవరి సంగతి అన్నాడు. అంతలోనే కొంచెం అర్థమై, మా అమ్మ మాటేనా? ఏ ఎందుకు అన్నాడు. జానకి కంగారుపడి, ఏం లేదు, ఊరికే ఊరికే అడిగాను అంది. ఏమో ఎప్పుడొస్తుందో, 6 నెలలు పడుతుందో ఎన్నాళ్ళు అవుతుందో, చాలా క్షేత్రాలు తిరగాలని వెళ్ళింది. జానకి ఎంత సంతోషం వేసిందో, చిరునవ్వు ఆపుకోలేకపోయింది. 6 నెలలు ఆవిడ లేకుండా అత్తగారిని చూడాలని మనేదిగా ఉందా అని హాస్యమాడాడు. కొంచెం నవ్వబోయింది కానీ తన మనసులో ఆలోచనలు అతను గ్రహించి తనను ఎత్తి పొడవటానికి అలా అంటున్నాడేమోనని తప్పు చేసిన దానిలాగా సిగ్గుపడింది. అత్త అంటే తనకెందుకంత కంపరమో ఇంకొకరికి ఎలా అర్థం అవుతుంది? ఆ మనిషి కోసం మనేది పట్టం కూడా నా ఇంకా ఆవిడ అత్తింటికొచ్చి కాపురం చేసిన మనిషే అంత జాలి దయా లేకుండా ఎందుకంత పగబట్టినట్టో చేస్తుందో అర్థం కాదు. కోడలి పనుల్లో ఎప్పుడు ఏం తప్పులు దొరుకుతాయా, కొడుక్కి ఏం చాడీలు చెప్పగలనా అన్న తాపత్రయమే రోజంతా. నోరు తెరిస్తే ఎత్తి పొడుపో సాధింపో. ఆ మనిషి ఇంట్లోంచి పోతే శని వదులుతుందని 1000 దేవుళ్ళకు మొక్కుకుంటూ ఉంటే ఆ మనిషి కోసం మనేద పట్టం కూడానా? ఈ 3 నెలలకే ఇల్లు ఎంత అధ్వానంగా ఉంచిందో. నెల నెల ఆ 3 రోజులు బయట కూర్చుని లోపలికి వచ్చేటప్పటికి ఇల్లంతా పాడుబడిన కొంపలాగా తయారవుతుంది. వంటింట్లో డబ్బాలు సీసాలు ఆగమాగం అయిపోతాయి. గిన్నెలు పళ్ళాలు పెంకుల్లా తయారైపోతాయి. ఈ 10-12 వారాల్లోనూ ఒక్కసారన్నా గదిలో నీళ్లు పోసి కడిగిందో లేదో. పని అంటే కంఠం పట్టుకుంటుంది. ఎంతసేపు చిరుతిళ్ళు ఊసులు తిరుగుళ్ళు కావాలి. తను ఇంట్లోకి వెళ్ళగానే విశాలక్ష్మి వస్తుంది. ఊళ్ళో ఉందో లేదో. ఇన్నాళ్ళున్నావే జానకి అంటుంది. వాళ్ళ చంటివాడు ఎలా ఉన్నాడో. తను వచ్చేటప్పటికి 5వ నెలో 6వ నెలో వాడికి. ఇంటికి వెళ్ళగానే బద్దకించకుండా అన్నీ సర్దుకోవాలి. ముందు గదులు దులిపి కడిగేయాలి. జానకి ముఖ కవళికల్లో మార్పు వెంకట్రావుకు హుషారిచ్చింది. మనం దిగేటప్పటికీ 4 అవుతుందేమో, ఇంటికెళ్ళి కాసేపు పడుకోవచ్చు అన్నాడు వారకంట చూసి నవ్వుతూ. పురి విప్పుతున్న నెమలి ఏ చప్పుడుకో బెదిరి చప్పున పురి చుట్టేసుకున్నట్టు ఆ సరసానికి జానకి ఒక్కసారి మొహం ముడిచేసుకుంది. ఆ సంగతి గమనించనట్టుగా వెంకట్రావు కిటికీ వైపు మొహం తిప్పేశాడు. రైలు దిగే వరకు మళ్ళీ వెంకట్రావు జానకిని పలకరించలేదు. జానకి నిద్ర ముంచుకు రావడం మొదలైంది. క్రితం రోజు మధ్యాహ్నం నుంచి నిద్రలేదు.
తిండి లేదు, విశ్రాంతి లేదు, ఒకటే ఆలోచన, ఒకటే తలనొప్పి. 2 గంటల లేటుతో తెల్లారగట్ల బెజవాడకు చేరింది బండి. జనం జైల్లోంచి వదిలిపెట్టినట్టుగా లేచారు. చిన్న జానకి లేచి వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చుంది. అక్కకి చెప్పిరా వెళ్తున్నానని అని తండ్రి కూతుర్ని కిందకి దించాడు. చిన్న జానకి నిద్ర కళ్ళతో వచ్చి అక్క అని జానకి మీద కొరిగింది. జానకి ఎందుకో ఎంతో ఏడుపొచ్చింది. జానకిని వీపు నిమిరి ముద్దు పెట్టుకుంది. తండ్రి సామాన్లన్నీ సర్ది పిల్లలకి చెప్పులు తొడిగాడు. వాళ్ళు వెళ్ళడానికి సిద్ధమైతే జానకి మనసు పిచ్చిగా కొట్టుకుంది. ఏమండి, 11 ఏళ్ల తర్వాత జానకి పెళ్లి చేసేయకండి అని ఆయనతో అనేయాలని ఎంత గట్టిగా అనిపించిందో. అంతవరకు ఆ ఆలోచనే లేదు. అప్పుడెందుకో ఆ మాట అనేయాలనిపించింది. ఎవరి హడావిడిలో వాళ్ళు నిద్రమొహాలతో బండి దిగుతూ ఉంటే 11 ఏళ్ల తర్వాత మీ పిల్లకు పెళ్లి చేయకండి అంటే ఆయన ఏమనుకుంటాడో అన్న సంకోచం కన్నా పక్కన వెంకట్రావు ఉన్నాడన్న బెదురు లేకపోతే ఆయనతో ఎలాగన్నా ఆ మాట అనేసేదే. 16 ఏళ్ళు నిండి నిండకుండానే మా నాన్న నాకు పెళ్లి చేసి ఇంట్లో నుంచి పంపించేశాడు అని కూడా చెబుదాం అనిపించింది. ఒక్క మాట అనలేడు. అక్క వెళ్తాం అని జానకి అంటే దిగులుగా నవ్వి వెళ్ళమన్నట్టుగా తల ఊపింది. ఇక పెట్టె ఖాళీ అయ్యి తోపుళ్లాట తగ్గాక వెంకట్రావు లేచాడు. జానకి లేచి సంచి పట్టుకుంది. బల్ల మూల నారింజ పండు కనపడింది. కానీ జానకి తీయబుద్ధి కాలేదు. బండి దిగి స్టేషన్ బయటికి వచ్చారు. ఇంత చీకట్లో బస్సులుండవు, సరేలే రిక్షాలో వెళదాం అని రిక్షాల దగ్గరికి వెళ్ళాడు వెంకట్రావు. అర్ధ రూపాయి దగ్గర బేరం సాగింది. పొద్దున్నే బోణీ బేరం బాబో అన్నాడు రిక్షా మనిషి. పొద్దున్నే నీకు లాభం వచ్చి మాకు నష్టం రావాలా అని పాయింట్ తీసి కాసేపు అతనితో వాదం వేసుకుని ఇంకో రిక్షా దగ్గరికి వెళ్ళాడు. మొదట అతనికన్నా ఎక్కువ అడిగాడు రెండో మనిషి. అక్కర్లేదులే అని ఇంకో రిక్షాని పిలవబోతుంటే నాకు చాలా తలనొప్పిగా ఉంది, తొందరగా వెళ్దాం అంది జానకి. అదే చూస్తున్నాగా అని విసుక్కుని మూడో రిక్షాని పిలిచాడు. అది కుదరలేదు. గబగబా 10 గజాల దూరం వెళ్ళి మొదటి రిక్షా అతను అడిగిన దానికన్నా ఓ పావలా తక్కువకి అక్కడ బేరం సెటిల్ చేసుకుని అక్కడి నుంచే జానకిని ఇలా రాని చేతులు ఊపి పిలిచాడు. జానకి వెళ్ళి రిక్షా ఎక్కి కూర్చుంది. రిక్షా సాగిన తర్వాత కొంతసేపటికి నీ తొందర పసిగట్టారు వాళ్ళు, అందుకే ఒక్కడో తగ్గల. ఒకళ్ళు బేరం చేసేటప్పుడు ఇంకొకళ్ళు మాట్లాడితే రిక్షా వాళ్ళు అస్సలే విసిగిపోతారు, బిగుసుకుపోతారు ఇంకా అని చాలా ఘోరం చేసావన్నట్టుగా మందలింపు విసిరాడు. అత్తగారే గుర్తొచ్చింది జానక్కి. సరిగ్గా అత్త మాటలే అవి. రోజు కూరగాయల మనుషులతో బేరాల దగ్గర అదే వరస, గుమ్మంలోకి ఏ బేరం వచ్చినా అదే వరస. పక్క వాటా వాళ్ళు 5 పైసలో 10 పైసలో ఎక్కువ పెట్టి తీసుకుంటే వాళ్ళని సతాయిస్తుంది, అంతంత బేరాలు పెడతారా అని. బస్సులో అయితే ఇంటికి తొందరగా పోయేవాళ్ళం అని హైదరాబాద్ నుంచి 1,00,000 సార్లన్న అన్న మనిషి ఒక పావలా డబ్బుల కోసం స్టేషన్లో అంతసేపు నుంచోవాలా? తను వచ్చేసిందన్న సంతోషంలో ఒక రూపాయి ఎక్కువ ఇస్తే ఏ? వెంకట్రావు జానకిని ఆనుకుని కూర్చోవడానికి ప్రయత్నిస్తుంటే జానకి రిక్షాలో బాగా పక్కకు జరిగి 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 చోటు లేక ఊరుకుంది. ఒక కాలు చెయ్యి జానకి మీద పడేసి చనువుతో అలా చేస్తున్నట్టు ప్రవర్తించాడు. అబ్బా, ఎలాగో దిగాం బాబు రైలు, వెధవ తోడు దొరికింది కర్మ కొద్దీ. పిల్లల కోడిలాగా అతను ఏం మాట్లాడదామన్నా సరిగ్గా వినడే, అన్నీ ఆడంగి వేషాలు అని వెక్కిరింతగా నవ్వాడు. తన తండ్రినో అన్ననో వెక్కిరించినట్టుగా అనిపించింది జానకి. మీ ఊళ్ళో రిక్షాలు చెత్త మోడలు, కోళ్ల గూట్లో దూరినట్టు, అంత సిటీ అని గొప్ప మళ్ళీ అని కులాసా మాటలు మొదలెట్టాడు. బాగా లేట్ అయింది బండి, 3 గంటలకు రావాల్సింది. అబ్బా ఏం ప్రయాణంరా బాబు అని ఒళ్ళు విరుచుకుంటూ జానకి మీదకు ఒరిగాడు. ఎక్కడి నుంచి వస్తున్నారేంటండి అని రిక్షా కుర్రాడు పలకరించాడు. చాలా దూరంలే, హైదరాబాద్ అని ఒక పెద్ద నగరం. నిన్న సాయంత్రం ఎక్కితే ఇప్పటికి దిగాం. జంట నగరాలని ఎప్పుడన్నా విన్నావా? ఏనటం ఏంటండి, నేను అక్కడే పుట్టి పెరిగాను. 16 ఏళ్ల దాకా 10 ఏళ్ల కిందట మా బాబు పోతే మా అమ్మ నేను మా మేనమావ దగ్గరికి వచ్చేసాం. 2 ఏళ్లకోసారన్నా ఎళ్ళొస్తాలేండి హైదరాబాదు. అక్కడ మా పెద్దన్నయ్య ఉన్నాడు. చిక్కడపల్లిలో వెంకటేశ్వర స్వామి గుడి లేదండి, ఆ దగ్గరలో ఉండేవాళ్ళం. వెంకట్రావు మళ్ళీ నోరెత్తలేదు రిక్షా దిగే వరకు. రిక్షా తమ ఇంటి సందులోకి తిరగగానే ఎందుకో జానక్కి పెద్ద దడొచ్చింది. ఇష్టమో ఇష్టమో, విచారమో సంతోషమో, ఏదో దుడుకు. మళ్ళీ అక్కడ తన జీవితం ప్రారంభమవుతుందేనే ఆందోళనేమో. అప్పుడే వాకిళ్ళు ఊడుస్తున్నారు. పిల్లలు అప్పుడే లేచి చొక్కాలు ఎత్తుకుని రోడ్డు వారా కూర్చున్నారు. రిక్షా 2-3 మలుపులు దాటి ఒక పెద్ద ఇంటి ముందు గేటు కొంచెం దూరంలో రాళ్ల గుట్ట దగ్గర ఆగింది. జానకి రిక్షా దిగి గబగబా గేటు లోపలికి వెళ్తూ తమ వాటా వైపు చూసింది. ఇంటి తలుపులు బార్లా తీసున్నాయి. వాకిట్లో పందుంపుల్లా పట్టుకుని ఎదురొస్తున్న మనిషి జానకి అత్త. నిర్ఘాంతపోయింది జానకి. అత్తను అలాగే చూస్తూ కొయ్యబారిపోయింది. చుట్టూ లోకం అంతర్ధానం అయిపోయింది అత్త తప్ప. స్పృహ తప్పిపోతున్నట్టుంది. ఎదురుగా రైలు ఇంజిన్ పెద్ద కూతతో మీద మీదకి వచ్చేస్తున్నట్టు అయింది. చిన్నప్పుడు ఒకసారి రైలు ఇంజిన్ చూసి కొయ్యబారిపోయింది జానకి. 8వ క్లాస్ చదువుతున్నప్పుడు ఒకసారి జానకి, శారద, సుశీల వాళ్ళు రైలు పట్టాలు దాటుతుంటే జానకి చెప్పు పట్టా కింద ఇరుక్కుపోయింది. జానకి వంగి చెప్పు తీసుకుంటుంటే స్నేహితురాళ్ళు జానకిని చూడకుండా పట్టాలు దాటి వెళ్ళిపోయారు. జానకి చెప్పు తీసుకుని లేచి నిలబడుతూ ఎదురుగా రైలు ఇంజిన్ పెద్ద కూతతో వస్తూ ఉండడం చూసింది. భయంతో స్తంభించిపోయింది. పట్టా దగ్గర నుంచి ఒక్క అంగుళం కూడా కదలలేకపోయింది.
చెక్క బద్దీ మీద నుంచి కాలు తీయలేకపోయింది. కొయ్యబారి నిలబడిపోయింది. రైలు ఇంజన్ చెవులు బద్దలు కొట్టే మోతతో పట్టాల్ని దడదడలాడిస్తూ ముందుకొచ్చేస్తూ ఉంటే జానకి స్నేహితురాళ్ళు అవతల నుంచి ఒకటే అరుపులు, రావే జానకి, వచ్చేవే, వచ్చేయి అని పెద్ద పెద్ద కేకలు. జానకి ఎన్నెన్నో శబ్దాలు వినిపిస్తున్నాయి కానీ అర్థం కావట్లా. తను నిలబడిపోయానని తెలుస్తోంది, రైలు ఇంజిన్ వచ్చేస్తోందని తెలుస్తోంది, కానీ కాలు చెయ్యి కదపలేకపోతోంది. తనకేదో అయిందని తెలుసుకునే మతి కూడా పోయింది. అప్పటికప్పుడే కళ్ళు చీకట్లు గమ్ముకొచ్చాయి. తలకాయ బండబారిపోయింది. ఎవరు లాగారో వెనక్కి. అంత దూరాన పడింది వెళ్ళి. రైలు ఇంజన్ మనిషి మీద నుంచే వెళ్ళినట్టు ధన్ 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 అంటూ వెళ్ళిపోయింది. స్నేహితురాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి జానకిని లేవదీయాలని చూశారు. జానకి అక్కడే కూలబడి బోరు నేడ్చేసింది. జానకిని వెనక్కి లాగిన మనిషి చాలా కోపంగా, బుద్ధి లేదు, పట్టాలు దాటేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవద్దా, చచ్చేదానివి రైలు ఇంజిన్ కింద పడి అని తిట్టి వెళ్ళిపోయాడు. ఎంతసేపటి దాకానో జానకి ఏడుస్తూనే ఉంది. స్నేహితురాలు కూడా ఏడ్చి ఊరుకోవే ఊరుకో అని బొంగురుపోయిన కంఠాలతో బతిమలాడి చివరికి ఎలాగో ఊరుకోబెట్టారు. ఎంతో సేపటికి కానీ తను బతికానని నమ్మకం కలగలేదు జానకి. లేచి పుస్తకాలన్నీ బొత్తు పెట్టుకుని పరికిణీ సర్దుకుని శారద భుజం మీద చెయ్యేసి పట్టాలు దాటుతూ, మా అమ్మకి చెప్పకండే, బడి మానేయమంటుంది అని బ్రతిమాలింది వాళ్ళని. ఇక నువ్వు కూడా మా వెనకాల వచ్చేస్తున్నావు అనుకున్నామే, ఇదిగో ఇక్కడ దాకా వచ్చి వెనక్కి తిరిగి చూస్తే నువ్వు ఇలా నిలబడిపోయావు, రావేమే అంటే మాట్లాడవు అని మళ్ళీ ఆశ్చర్యపడ్డారు స్నేహితురాళ్ళు. మళ్ళీ బావురుమంది జానకి. ఎంత భయం వేసిందోనే అంది ఏడుస్తూనే. ఆ సంగతి ఎప్పుడు గుర్తొచ్చినా కాళ్ళల్లో వణుకొస్తుంది జానకికి. ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. ఎదురుగా వస్తున్న అత్తను చూసి నిర్ఘాంతపడి కొయ్యబారిపోయింది. తన కళ్ళను తాను నమ్మలేనట్టుగా అత్తను పిచ్చిచూపు చూస్తూ నిలబడిపోయింది. రైలు ఇంజన్ పెద్ద మోతతో మీద మీదకి దూసుకొస్తున్న భ్రమ కలిగి దడదడలాడింది. పక్కన వెంకట్రావు ఏదో అన్నాడు. వినపడలేదు జానక్కి. లోపలికి పదమన్నట్టుగా భుజమే చేయేశాడు. భుజానికి అతని చేయి తగిలిందో లేతే లేదో హిస్టీరియా మనిషిలాగా ఆ చేతిని విదిలించేసి రయ్యిన లోపలికి దూసుకుపోయి గదిలో మంచం పక్క కూలబడి బోరుని ఏడవడం మొదలెట్టింది. నాతో అబద్ధం చెప్పి తీసుకొచ్చావే, నేను ఈ ఇంట్లో కాలే పెట్టను అని గిర్రున వెనక్కి తిరిగి అతని మొహానికి చెప్పు దెబ్బకొట్టే మార్గం ఒకటి ఉందని తెలియదు జానక్కి. అతని మోసానికి బోరు నేడ్చే మార్గం ఒకటే తెలుసు. ఆ మార్గమే అనుసరించింది. వెంకట్రావు జానకి వెనకాలే గదిలోకి వచ్చి తలుపులు మూసి అక్కడే నిలబడి కాసేపు చూశాడు. తర్వాత నెమ్మదిగా బయటికి వెళ్ళి బయట నుంచి చప్పుడు కాకుండా తలుపులు మూసేశాడు. వాళ్ళ అమ్మ వాకిట్లో మొహం కడుక్కుని లోపలికి రాబోతుంటే దగ్గరికి వెళ్ళి కొంచెం నెమ్మదిగా గదిలో కూర్చొని ఏడుస్తోంది అన్నాడు. ఏం పోయే కాలం వచ్చింది రాగానే ఏడవటానికి, ఎవరు సచ్చారని పొద్దున్నే ఏడుపులు అని కంఠం ఎత్తింది తల్లి.
2 రోజులు పోతే సరే అదే ఊరుకుంటుందిలే, నువ్వు లేవని చెప్పి తీసుకొచ్చాను అన్నాడు కొంచెం జంకుతూ. తల్లి తెల్లబోయింది. పెళ్ళాం వదిలేస్తుందని జడుచుకున్నావు కాబోలు, నేను ఒకదాన్ని అడ్డం ఉండి చచ్చాను మీకు అని నిష్ఠూరంగా చేతులు తిప్పింది. అక్కడ గొడవలు ఎందుకని అలాగన్నానంతే అని సంజాయిషీ చెప్పుకున్నాడు కొడుకు నవ్వుతూ. తల్లి కొంత శాంతించినట్టుగా కనపడింది. ఆ తర్వాత కొడుకు మొహం కడుక్కుని బట్టలు వేసుకుని బయటికి వెళ్ళబోతుంటే తల్లి చేతి సైగలతో ఎండి పళ్ళెం మాట ఏమైంది అని అడిగింది. వెండి పళ్ళెం కొనిస్తే తప్ప దాన్ని తీసుకురాను అని చెప్పి వెళ్ళాడు. ఇక్కడ కొడుకు మొహం చిన్నబుచ్చుకొని లాభం లేదు అన్నట్టు అరిచేయి అటు ఇటు తిప్పాడు. తల్లి చటక్కన కళ్ళొత్తుకుంటూ, నీకు ఈ దరిద్రపు గొట్టు ఎక్కడ దాపురించిందిరా, అచ్చటా ముచ్చటా తీరలేదురా నీ బతుక్కి అని ముక్కు ఎగబీల్చింది. లేత సింధూరపు సూర్యకాంతి వాళ్ళ కళ్ళ ముందు లోకమంతా పరుచుకుంటోంది. వెండి పళ్ళెం నిజంగానే ఎవరేమో అనే శంకతో వాళ్ళిద్దరి మొహాలు వెలవెలబోయాయి. ఆ పొద్దున పూట ఇవ్వకపోతే ఏం చేయగలం అనే అధైర్యం తోచింది ఇద్దరికీ ఒకేసారి. నేను వెళ్తాను, ఎంతసేపు అయిందో ఏడవని అని వెంకట్రావు విసురుగా వెళ్ళిపోయాడు. ఇక ఏడ్చింది ఏడ్చింది ఏడ్చింది, ఏళ్ళు ఊళ్ళు ఏడ్చింది జానకి. తన మీద తనకే పుట్టెడు జాలితో ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి ఎప్పటికో ఏడుపు కూడా చచ్చూరుకుంది. దారుణమైన దృశ్యం చూసి మనస్సు చెదిరి పిచ్చెత్తినట్టుగా అంది జానకి. ఎంత అబద్ధం అనే ఘోషతో భర్త తనతో అంత అబద్ధం చెప్పాడంటే ఇంకా నమ్మశక్యం కాకుండా ఉంది జానకి. పంజరంలోంచి ఎగిరిపొమ్మని దయామయులెవరో తలుపు తెరిస్తే ఎగరడం చేతగాక నేర్చుకునే సాహసం లేక తలుపు దగ్గరే తారట్లాడి మళ్ళీ పంజరంలోకి ఒదిగి వణుకుతూ కూర్చున్న పిట్టలా ఉంది జానకి. ఇక అన్న తీసుకుపోయాడు, భర్త తీసుకొచ్చాడు. జానకి వెళ్ళింది, వచ్చింది ఆమె ప్రమేయం లేకుండానే. మళ్ళీ సంసార పంజరంలో జీవితం ప్రారంభమైంది. మొదటి క్షణమే దుఃఖంతో, రోదనతో. నిన్న మొన్నటి వరకు మెడలో ఆ తాడు ముక్క పడకముందు వరకు జానకి కళ్ళనీళ్ళ ఎరగదు. చిన్నప్పుడెప్పుడు ఎవరేమన్నా వెర్రి పిల్లలాగా నవ్వుతూ ఉండేది. తల్లి రెండు దెబ్బలు వేసినా దూరంగా పోయి నిల్చుని వెక్కిరించి పారిపోయేది. మొద్దు మొండ, ఈసారి చేతికందు చెప్తాను అని తల్లి బెదిరించిన సంగతి మర్చిపోయి కాసేపటికి దగ్గరికి చేరి పక్కన కూర్చునేది. ఇందాక ఎక్కిరించావే, నాకన్నా అందంగా ఉన్నావా నువ్వు అని తల్లి ముద్దుగా ఒక బుగ్గ పట్టుకుంటే, ఆ నీకన్నా నేనే అందం, కావాలంటే నాన్నను అడుగు అని తల్లి పమిట సర్దుతూనో గాజులు గలగలలాడిస్తూనో మెడలో గొలుసులో వేళ్ళు పెట్టి తిప్పుతూనో విసిగించేది.
పెద్ద పిల్లయిన తర్వాత కూడా బట్టల దగ్గరలో, తిండి దగ్గరో, ఇంకో దాని దగ్గరో మారాములు పెట్టడం, అలగటం, పెద్దవాళ్లతో చివాట్లు తినటం ఎన్నడూ ఎరగదు. ఎప్పుడూ బళ్ళోకి వెళ్ళటం, స్నేహితురాలతో కబుర్లు ఆడటం, ఎప్పుడన్నా సినిమాలకు పోవటం అంతే. నిన్న మొన్నటిదాకా నీకు చీకు చింత ఎరగని దానికి ఈ 2 ఏళ్లలోనే 100 ఏళ్ల అనుభవం తెలిసింది. పెళ్ళి, భర్త, అత్తగారిల్లు, కాపురం, ఏడుపు. అత్త వంటింట్లో గిన్నెలు ముంతలు కింద మీద పడేస్తూ ఎవరితోటో మాట్లాడుతోంది. ఆ వచ్చింది, రాకెక్కడికి పోతుంది, ఎవడు పోషిస్తాడు దీన్ని ఎల్లకాలం మొగుడు దగ్గరికి రాకపోతే? అత్తలు ఆడబిడ్డలు లేకుండా కాపురాలు చేయాలని చూస్తున్నారు. నేను కన్నవాడు పనికొచ్చాడు కానీ నేను పనికి రాకపోయాను. రేగుతోంది పొగ, ఇక రాజుకుంటుంది తగలబెట్టడానికి. ఈ వైభోగానికి ఇలా పరిగెత్తుకొచ్చింది. అన్నయ్య ఎంత చెప్పాడు, ఎంత చెప్పాడు, తను వినలేదు. మళ్ళీ అత్త కంఠం వినిపించలేదు. అత్త ఆ మాత్రంతోటే సరిపెట్టిందంటే చెప్పలేనంత ఆశ్చర్యం వేసింది జానకి. 10 గంటలైందో ఎంతసేపు అయిందో ఆ ధ్యాసే లేకుండా అలాగే కూర్చుంది. గదిలో ఎంతసేపో లేస్తే కళ్ళు తిరిగి పడిపోతానేమో అన్నంత నీరసంగా ఉంది. అయినా ఓపిక తెచ్చుకుని లేచి స్నానాల గదిలోకి వెళ్ళి గుప్పున రొచ్చు కంపుకొట్టి కడుపులో తిప్పేసింది. లోపల మనిషి నుంచోటానికి వీలు లేకుండా వాడు నిండా తాడు నిండా గుడ్డల మోపులు ఎన్నాళ్ల నుంచి పేర్చి ఉంచారో ఏమిటో. గడప మూల చాటకు కుంకుడుకాయల పిప్పి అచ్చంతా నాచు పట్టి రోత రోతగా ఉంది. రూము దగ్గర పాదం లోతున నీళ్లు నిలిచిపోయి ఉన్నాయి. జానక్కి నిలబడటానికి కూడా శక్తి లేదు. కానీ మొహం అయితే వాకిట్లోనన్నా కడుక్కోవచ్చు, కానీ స్నానం చేయాలంటే ఆ గది తుడుచుకోకుండా అక్కడ నిలబడటం మనిషి అన్న వాళ్ళకి సాధ్యం కాదు. తాడు మీద గుడ్డలన్నీ తీసి చాకల బుట్టలో పడేసింది. చీపురు చేటా తెచ్చి కుంకుమకాయల పిప్పంతా ఎత్తి బయటకు బారబోసింది. భూములకు తూముకు అడ్డం పడ్డ తుక్కంతా తీసి 4 చెంబులు నీళ్లు పోసి గచ్చంతా గడిగి ఓపిక లేక అక్కడతో సరిపెట్టింది. జానకి గదిలోంచి బయటకొచ్చి చీపురు కోసం, చేట కోసం, నీళ్ల కోసం ఇటు అటు తిరుగుతూ ఉంటే అత్త వాకిట్లో కూరగాయల బేరం చూస్తూ ఉంది. జానకి మొహం కడుక్కొని స్నానం చేసి బయటకు వచ్చే వరకు అత్త మనిషిలో బేరం చేస్తూనే ఉంది. జానకి స్నానం చేసే గదిలోకి వచ్చి నాలుగు మూలలా చూస్తే ఎంత దుమ్మో ఎంత బూజో.
మూలలా చూస్తే, నాలుగు మూలలా చూస్తే ఎంత దుమ్మో ఎంత బూజో. మంచం మీద దుప్పటి, తలగడ, దిళ్ల సందులు ఎంత మిగల మాసి ఉన్నాయో. ఆ ఇంటిని చూశాక ఆ ఇంట్లో వాళ్ళ మనుషుల పందుల అనే అనుమానం రాకపోతే ఆ చూసేవాళ్ళు పందులే. జానకి కాళ్ళు తేలిపోతున్నాయి. చాప వేసుకుని ఒక దుప్పటి పక్క వేసుకుందామని చూసింది. ఊరికే ఉతికి ఉన్న దుప్పటి ఒక్కటి లేదు. అన్నీ బురదలో పొర్లించి మూల పారేసినట్టున్నాయి. 3 నెలల నుంచి వాటి మొహానికి ఉతుకు ఉన్నట్టు లేదు. లేదా తన చీర ఒకటి తీసి పక్కన వేసుకుని పడుకుంది. సాయంత్రం 4 గంటల దాకా నిద్రపోయి నిద్రలో అపరిమితంగా దాహం వేస్తుంటే లేచి వంటింట్లోకి వెళ్ళింది. అత్త సాయంత్రం పూట వంటకి పొయ్యి అంటిస్తూ కోడల్ని ఓరకంటితో చూసింది. అత్తముండ కూడు కూడా పెట్టలేదని యాగీ చేద్దామనా నీ పంతం? అంత ఇష్టం లేకపోతే రాకుండా ఉండకపోయావా? రాగానే గదిలో దూరావు. నిండు ఇంట్లో పస్తులు పడుకోవాల్సిన కర్మే వచ్చింది అని మొదలెట్టింది. జానకి ఒక్కసారి భయం వేసింది. మంచినీళ్లు ముంచుకోకుండా నిలబడింది. రమ తన అన్నం తినలేదని కొడుక్కి చెప్తుంది. ఎందుకు తినలేదని అడుగుతాడు. ఆకలి లేదంటే ఎందుకు లేదు అంటాడు. అదంతా ఆలోచిస్తే దాని మీద పోట్లాట జరగబోయేటట్టు కనపడింది. ఏమీ ఇష్టం లేకుండా పళ్ళెం తీసి కడిగి తెచ్చుకుంది. పొద్దున అన్నం ఉంటే కొంచెం పెట్టుకుని మజ్జిగ పోసుకుని తలుపు పక్కన కూర్చుని గబగబా 4 ముద్దలు తింది. అత్త వాగుతూనే ఉంది. జానకి అన్నం తిని గదిలోకి వచ్చేసింది. అదండి మరి కథ. ఈ భాగం సమాప్తం. మళ్ళీ రేపు కలుద్దాం.